వీధి విక్రయదారులకు కేటాయించిన డబ్బాలను నిరుపయోగంగా పడవేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. దీనిపై సమగ్ర విచారణ చేయాలని డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో టౌన్ హాల్లో ఉన్న నిరుపయోగంగా ఉన్న డబ్బాలను పరిశీలన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి Madagoni Srinivas Goud, BJP municipal floor leader BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బండారు ప్రసాద్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, బీజేపీ పట్టణ టూటౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, జిల్లా ప్రధాన కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ బొజ్జ నాగరాజు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి భీపంగి జగ్జీవన్ రామ్, పోకల దశరథ, జిల్లా నాయకులు, దళిత నాయకులు చింత శివరామకృష్ణ, బీపంగి చంటి, దాసరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలోని స్ట్రీట్ వెండర్స్ చిరు వ్యాపారాలకు ఇవ్వాల్సినటువంటి డబ్బాలన్నీ కూడా టౌన్ హాల్లో కావచ్చు, బీట్ మార్కెట్ వెనక అట్లా పడేసి ఉన్నాయి. మరి మున్సిపల్ అధికారులు కావచ్చు, స్థానిక మంత్రి వెంకటరెడ్డి గారు పట్టించుకోవడం లేదు. ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తూ వారి స్వలబ్ధి కోసము ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మున్సిపాలిటీని ఎప్పుడు కూడా అభివృద్ధి చేసింది లేదు. మరి ఈరోజు కార్పొరేషన్ అయింది. ఈరోజు కార్పొరేషన్ అయితే కూడా మరి కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు నేను తీసుకొస్తానని చెప్పి వెంకటరెడ్డి చెప్పడం తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుండి గతంలో అనేక సంవత్సరాలు వారికి ఎమ్మెల్యేగా, మంత్రిగా అవకాశం ఇచ్చినప్పటికీ కూడా నల్గొండకి తను ఏం చేసిండో మరి ఎప్పుడు కూడా చెప్పలేదు. మరి ఇప్పుడు మేము సవాల్ చేస్తూ ఉన్నాం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి మీరు చర్చకి సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా కమిషన్లకి కకృతి పడకుండా మరి పట్టణ అభివృద్ధి లక్ష్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నిధులన్నీ కూడా మరి యొక్క నల్గొండ కార్పొరేషన్కి తీసుకొచ్చి నల్గొండ నగరాన్ని, ఉమ్మడి నల్గొండ జిల్లాను ఒక ఆదర్శ నగరంగా మరి భారతీయ జనతా పార్టీ తీర్చిదిద్దుతానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
మీ వ్యక్తిగత ప్రయోజనాలు, మీ స్వయ ప్రయోజనాల కోసమే ఈ విధంగా అభివృద్ధి వెనుకబడ్డది. కాబట్టి ఇప్పటికైనా మీ సంకుచిత బుద్ధిని పక్కకు పెట్టి పేద ప్రజలకు అభివృద్ధి కోసం పాటుపడే విధంగా కృషి చేయాలి. లేకపోతే మీరు గత మీ కాంగ్రెస్ యొక్క కౌన్సిల్ ఏదైతే ఉందో మరి అలా కాంగ్రెస్ చెందినటువంటి వ్యక్తులు చైర్మన్ ఉన్న కాలంలోనే ఈ యొక్క కౌన్సిల్లో అవినీతి జరిగింది, 5 కోట్ల రూపాయలది. మరి 21 మంది ఉద్యోగస్తులు సస్పెండ్ అయినారు. నల్గొండ వెనుకబడడానికి కారణం మరి అదేవిధంగా కార్పొరేషన్ ఏర్పడడానికి కూడా ఆలస్యం కావడం పట్ల వెంకరెడ్డి సిగ్గుపడాలి. ఇవాళ గొప్పగా తెచ్చినని చెప్తా ఉన్నాడు కార్పొరేషన్ హోదా. ఇది గతంలో ఎప్పుడో రావాలి, తెలంగాణ జిల్లా కేంద్రాలకు గతంలో వచ్చింది, ఆలస్యంగా అయినా వచ్చినందుకు సంతోషిస్తున్నాం, హర్షం ప్రకటిస్తున్నాం. దాంట్లో మా బీజేపీ యొక్క ఫ్లోర్ లీడర్ కూడా సహకరించినారు. మరి మేము కూడా తప్పకుండా రేపు ఎన్నికల్లో ఈ పార్టీకి బుద్ధి చెప్పి బీజేపీ మేయర్ని అయితే గెలిపించుకుంటాం. తద్వారా కేంద్రం ఉన్నటువంటి నిధులు తీసుకొచ్చి నల్గొండ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వీధి విక్రయ డబ్బాల నిరుపయోగం గురించి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా గర్హిస్తున్నది. దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని, ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఏదైతే మన చిన్న వ్యాపారస్తులకు డబ్బాలేని సదుద్దేశంతో వీధి విక్రయ వాళ్ళకి అందరికీ కూడా సదుద్దేశం కల్పించాలని కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలతోటి ఆ రోజు ఇన్ని డబ్బాలు మున్సిపాలిటీ నుంచి సుమారు 50 లక్షల రూపాయలు ఈ యొక్క డబ్బాలు కొనుగోలు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మారినాక వాళ్ళ మీద కోపంతో ఈ డబ్బాలను ఈ విధంగా చేసి నిరుపయోగంగా చేసినందుకు సమగ్ర విచారణ చేయాలి. అధికారులు మాత్రం వాళ్ళే ఉన్నారు. దీనికి బాధ్యులు ఎవరు? సంబంధిత మున్సిపల్ అధికారులా లేకుంటే గత పాలకుల నిర్ధారణ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు టాయిలెట్స్ కూడా ఏ విధంగా నిరుపయోగంగా ఉన్నాయో వీటన్ని మీద సమగ్ర విచారణ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి పట్టణ ప్రజలు పట్టణం ఉండబడినటువంటి వాళ్ళందరికీ అసౌకర్యాలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. అనేక కుంభకోణాలు ప్రతిసారి చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, దానికి ముందు ఉండబడినటువంటి రాష్ట్ర ప్రభుత్వము, ఇవన్నీ కూడా ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించి ఈరోజు మళ్ళా ఎన్నికలు పెట్టేటటువంటి విషయంలో ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇలా ఎక్కడికి పోయినప్పటికీ మాకు నీళ్ళు వస్తలేవు, మాకు లైట్లు వెలుగుతలేవు, మాకు సంబంధించి మౌలిక వసతుల కల్పనలో చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయనేటువంటి విషయం మరి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు సంబంధించిన విషయంలో లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినటువంటి వీళ్లకు ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి అఖండ విజయాన్ని సాధించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.